హలో ఫ్రెండ్స్, ఒక బ్లౌజ్కి ఓవర్లాక్ చేద్దామని కూర్చున్నానండి. ఒక కొంచెం కుట్టగానే దారం తెగిపోయింది. చాలా భయం వేసింది. కానీ నేను చెప్తున్నాను కదా మీతోటి, ఈ ఓవర్లాక్ వచ్చినప్పటి నుంచి యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేసానండి. బాగా బ్రెయిన్కి ఎక్కేసినాయి కదా, అలా అని చెప్పేసి ఇంకా మనమే ట్రై చేద్దాంలే, ఎందుకు టెన్షన్ అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి చూశాను వీడియో. అంటే ఒక వీడియో ఏం కాదులేండి, మొత్తం శుభ్రంగా పిండేస్తున్నాను యూట్యూబ్ని. వచ్చినప్పటి నుంచి నాకు ఏ రోజైతే నాకు చేతికి వచ్చిందో ఓవర్లాక్ మిషన్, ఆ రోజు నుంచి అన్ని వీడియోస్ అనమాట. అన్ని వీడియోస్ చూసి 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 బ్రెయిన్కి బాగా ఎక్కేసింది. అయితే ఇది ఊడిపోయింది వచ్చేసి రెండో థ్రెడ్ అనమాట. ఫస్ట్ థ్రెడ్ చాలా కష్టం అని చెప్పాను కదా, ఇది మూడో థ్రెడ్, సారీ. ఫస్ట్ థ్రెడ్ చాలా కష్టము, రెండో థ్రెడ్ మన మిషన్కి ఎలా ఎక్కిస్తామో అలాగే ఎక్కించాలి, అదేం ప్రాబ్లం లేదు. ఇది మూడో థ్రెడ్ అనమాట. మూడో థ్రెడ్ యాక్చువల్గా ఉంటుందంటే పైనుంచి వస్తుంది, పైనుంచి ఇలా వచ్చి ఇక్కడ హుక్స్ ఉన్నాయి కదా అక్కడికి ఉంటుంది, అక్కడ తెగింది. నేనేం చేశానంటే ఒక దారం పెట్టేసి యాక్చువల్గా వెనకాల నుంచి తీయాలి, కొద్దిగా ఈజీగా మెథడ్ అయితే ఒక ఛానల్లో చూశాను. మనం దారం పెట్టేసుకుని మనం దారం ఎలాగైతే ఎక్కిస్తామో అలా ఎక్కించేసి లాగేయాలన్నమాట. ఇలా లాగేస్తే వెనకాల నుంచి వచ్చేస్తుంది మనకి. తర్వాత ఇది తెప్పేసుకుని మళ్ళీ మన వైపు నుంచి ఎక్కించాలి, వెనకాల నుంచి ఎక్కించాలి, మనకి రాదు కదా వెనక నుంచి ఎక్కించడం, అందుకని చెప్పేసి ఒక దారం సపోర్ట్ తోటి తీశాను. నాకంతా బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీకు బాగా చెప్తాను. ఇప్పుడైతే నేనే టెన్షన్గా ఉన్నాను, ఇప్పుడు మీరు ఏం అడిగినా కూడా చెప్పే స్టేజ్లో కూడా లేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలాగా ఒక చిన్న హుక్ లాంటిది ఇస్తారండి ఇలా పట్టుకుంటానికి. సో ఇలా పట్టుకుని ఇలా లాగేయాలి అంతే, ఇంకేమీ లేదు. ఈ దారాన్ని మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట, మనం కుట్టే చోట వచ్చేస్తుంది. మనం వీలర్ తోటి వెనకాల తిప్పామంటే చక్రాన్ని ఆటోమేటిక్గా మనం ఎక్కడైతే కుడతామో అక్కడికి వెళ్ళిపోతుంది. చూసారు అప్పుడు ఎంత చెత్త ఉందో, అంతా నీట్గా కుట్టింది ఒక 4 బ్లౌజులైనా ఎంత చెత్త ఉందో చూడండి. ప్రతి కస్టమర్కి చెప్తున్నానండి, ఓవర్లాక్ మిషన్ తెచ్చుకున్నాను, 20 రూపీస్ ఎక్స్ట్రా. ఈ మధ్యన బ్లౌజులన్నీ కూడా బాగా ఊడిపోతున్నాయి కదా, మీకు ఎక్కువ రోజులు వస్తుందని చెప్పేసి 4 ముచ్చట్లు చెప్తున్నాను. వినేవాళ్ళు వింటున్నారు, వినలేని వాళ్ళు వద్దంటున్నారు. తర్వాత నేను కూడా చెప్తున్నానండి, ఏమైనా పీలుకుపోతే మాత్రం నాకు సంబంధం లేదని. సో ఫైనల్గా అయితే వచ్చేసిందండి బయటికి దారము. ఇలా మనం తిప్పేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుందిలేండి. అయితే మొత్తం నాకు ఫస్ట్ దారము అయితే ఇంకా ట్రై చేయలేదు, రెండో దారం వచ్చు, నార్మల్గానే ఉంది, పెద్దగా ప్రాబ్లం ఏమి లేదు. మూడో దారం కూడా ఇప్పుడు వచ్చేసినట్టే నాకు. తర్వాత వచ్చేసి ఫస్ట్ దారానికి ఎప్పుడైనా ఊడిపోతే ఇంకా ఆల్రెడీ నేను వీడియోస్ చూస్తున్నాను కదా, ఇంకా మొత్తం అంతా కుట్టేశానండి, చాలా బాగా వచ్చింది, చూపిస్తాను కావాలంటే. ఈ దారం తెగిందనమాట. ఇప్పుడు మనం వీళ్ళ సహాయంతో వెనక్కి అన్నామంటే ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేస్తుంది దారం అనేది. సో ఇప్పుడైతే పైకి ఎత్తి కొద్దిగా కుట్టి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది. అసలు మనకి గూగుల్ తల్లి ఉండగా మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. చెప్తున్నాను కదా, నేను స్టార్టింగ్లో ఎంత భయపడిపోయేదానో. ఎప్పుడైతే నాకు యూట్యూబ్లో చూసి టైలరింగ్ వచ్చిందో అప్పటి నుంచి మనకి ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా, మగవాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ ఆడవాళ్ళకి మాత్రం ఒక తల్లి లాంటిదండి యూట్యూబ్ అనేది, సరేనా.
మనం ఏం టెన్షన్ పడక్కర్లేదు. మనం నేర్చుకోవాలని తపన, పట్టుదల ఉంటే చాలు, ఏదైనా వచ్చేస్తుంది. నాకు మూడో దారం ఎక్కించడం వచ్చింది. స్టార్టింగ్లో ఎంత భయపడిపోయానో, ఎలా ఎక్కించాలో ఎలా ఎక్కించాలో అని. మొత్తం మీద తెగింది, నేను ఎక్కించేశాను. వచ్చినప్పటి నుంచి వీడియో చూస్తున్నానండి, మీరు చెప్తారో నమ్మరో, ఏది కనిపించినా చూసేస్తున్నాను అనమాట. ఎలా దారం ఎక్కించాలంటే లాంగ్వేజ్తో సంబంధం లేదు నాకు, వాళ్ళ చెప్పాలనుకున్నది ఏంటో అర్థమైతే చాలు నాకు. హిందీ, తమిళ్, ఇంగ్లీష్ ఏది పడితే అది మొత్తాన్ని కూడా రుబ్బి రుబ్బి ఎలాగైతే టైలరింగ్ నేర్చుకున్నానో ఇప్పుడు కూడా అలాగే నేర్చుకున్నాను. చూసారు కదా మీ కళ్ళ ముందే ఎలా ఎక్కించేసానో. వీడియో నచ్చితే లైక్ చేయండి.